సో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్, ప్రపంచంలోనే నాలుగో ఆర్థిక వ్యవస్థగా భారత్. ఇండియా అనేది ప్రపంచంలోనే ఫోర్త్ ఫైనాన్షియల్ సిస్టమ్, అంటే ఫైనాన్షియల్ వ్యవస్థ, ఈ ఆర్థిక వ్యవస్థ అనేది నాలుగో స్థానంలో ఉంటుంది ప్రపంచంలోనే అని చెప్తున్నారు. అది ఎప్పటికల్లా 2030 కల్లా జర్మనీని కూడా వెనక్కి నెడతాం, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి స్టేట్మెంట్. దేశ ఆర్థిక వ్యవస్థ వృద్ధి పరుగులు తీస్తుంది. సో జపాన్ను సైతం వెనక్కి నెట్టి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానానికి మన దేశం చేరినట్లు, అంటే నాలుగో స్థానం ఫోర్త్ ప్లేస్ని ఆక్యుపై చేసిందని సెంట్రల్ గవర్నమెంట్ తెలిపింది. రాబోయే మూడేళ్లలో జర్మనీని సైతం వెనక్కి తోసి ప్రపంచంలోనే మూడో ఆర్థిక పెద్ద వ్యవస్థగా, అంటే మన ముందులో ఎవరున్నారు, జర్మనీ ఉంది, జర్మనీ తర్వాత జపాన్ ఉండేది, జపాన్ వెనక్కేసి మన ఇండియా వచ్చిందనమాట. సో ప్రపంచంలోనే మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనున్నామని, అంటే జరగబోయేది ఇది కేంద్రం తెలియజేసింది అనమాట. సో 4.18 ల్యాక్స్ల కోట్ల డాలర్లతో ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో భారత వాస్తవ జీడిపి 8.2% వృద్ధిని నమోదు చేసింది. తొలి త్రైమాసిక వృద్ధి 7.8% కంటే 2024-25 చివరి త్రైమాసికంలోని 7.4% కింద ఇది అధికం. సో 4.18 లక్షల కోట్ల డాలర్లు, దాదాపు 376.2 లక్షల కోట్లతో జపాన్ అధిగమించి ప్రపంచంలోనే నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాం. సో ఓవర్టేక్ చేసినాం అనమాట జపాన్ని. వచ్చే 2 లేదా 5-3 ఏళ్లలో జర్మనీని సైతం పక్కన పెట్టి మూడో స్థానాన్ని ఆక్యుపై చేస్తాం. సో 2030 కల్లా 7.3 లక్షల కోట్ల డాలర్లకు, ప్రస్తుతం ఎంతంటే 4.18 లక్షల కోట్ల డాలర్లు, 2030 కల్లా 7.3 లక్షల కోట్ల డాలర్లకు మన ఆర్థిక వ్యవస్థ చేరుతుందని, అంటే భారత ఆర్థిక వ్యవస్థ అంచనాలు. ఇందుకు కేంద్రం విడుదల చేసిన 2025 సంస్కరణల వివరాలు చెబుతున్నాయి. సో ఎస్టిమేషన్ అట్లుందనమాట. 2030 కల్లా టార్గెట్ 7.3 లక్షల కోట్ల డాలర్లకు మన ఆర్థిక వ్యవస్థ రీచ్ అవుతుందనేసి సెంట్రల్ గవర్నమెంట్ అంచనా ఎస్టిమేషన్ చేసుకుంటుంది. సో ఆర్థిక వ్యవస్థ పరిమాణం పరంగా అమెరికా, చైనా తొలి రెండు స్థానాల్లో, ఆర్థిక వ్యవస్థ పరిమాణం పరంగా అమెరికా, చైనా తొలి రెండు స్థానాల్లో ఉన్నాయి. ఫస్ట్ అమెరికా ఉంది, సెకండ్ చైనా ఉంది. 2047 కల్లా, అంటే స్వతంత్రం వచ్చిన 100 ఏళ్లకు హై మిడిల్ ఇన్కమ్, అధిక మాధ్యదాయ హోదా పొందాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఉందని కేంద్రం తెలిపింది.